Makara Rasi. Makara Rasi వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
మకర రాశి అనేటప్పటికి వీళ్ళకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళు ముఖ్యంగా కుటుంబ వ్యవహారాల్లో కావచ్చు, భాగస్వామితో కావచ్చు, మాటల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మాటల వల్ల అపార్థాలకు అవకాశం అనేది అధికంగా ఉంది కనుక వీలైనంతవరకు ఆకస్మికమైన ఖర్చులకి, అనవసరమైన ఖర్చులకి, దాంతోపాటుగా వాగ్దానాలకి, కుటుంబ సభ్యులతో ఘర్షణలకి, మాట పట్టింపులకి తగిన విధంగా దూరంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన విధానం అయితే ఒకటి కనబడుతుంది. కాబట్టి వీలైనంతవరకు అన్ని విషయాల్లో ఆర్థిక, ఆదాయపరమైన, కుటుంబపరమైన, మాటలకు సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాల్లో మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర 3 పాదాలు కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి, పౌరుషం పెరుగుతుంది. అంటే కొంత మీ మీద మీకు వ్యక్తిగత సామర్థ్యం పెరిగినట్టుగా మీరు ఉండడం వల్ల కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఇతరులకు స్వార్థపూరితంగా కనబడే అవకాశం కనబడుతూ ఉన్న దృష్ట్యా తగిన విధంగా దానికి ఆస్కారం ఇవ్వకుండా కొంత ఆలోచనలు చేసేటప్పుడు ఏదైనా సరే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీ యొక్క ఆలోచనలు, మీ అధిక విశ్వాసం, ఆత్మవిశ్వాసం ఇతరులకు అది సుపీరియారిటీలా కనబడే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఆ అవకాశాన్ని ఇవ్వకుండా ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఒకటి కనబడుతుంది.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీనరాశిలో వచ్చే నక్షత్రాలను మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే మీనరాశిలో మనకి ముఖ్యంగా చెప్పే నక్షత్రాలు ఈ యొక్క పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. మీన రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఆకస్మికమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, అలాగే వ్యక్తుల కొరకు మీరు అధికంగా ఖర్చు పెట్టడం అనేది, అలాగే సంతానానికి సంబంధించిన విషయాల్లో వారి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కావచ్చు, మీ క్రియేటివిటీకి సంబంధించిన విషయాలు మొదలైన వాటి కోసం మీ యొక్క రచనలు, వాటి ప్రింటింగ్లు మొదలైన వాటి కొరకు కొంత ఖర్చు అనేది అధికంగా ఉంది. దాంతోపాటుగా మీకు దూర ప్రదేశాలకు వెళ్ళడానికి మొదలైన వాటికి కూడా అవకాశం కనబడుతుంది. కాబట్టి విదేశీ అవకాశాలు, దూర ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు మొదలైన వాటికి అవకాశం అనేది ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చుల్ని నిరోధించుకునే మార్గానికి మీరు అన్వేషించవలసిన అవసరం అయితే కనబడుతుంది. సంతానం విషయంలో, వారి యొక్క ఆరోగ్యం విషయంలో, పెట్టుబడుల విషయంలో, అన్ని విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన విషయం అయితే ఒకటి కనబడుతుంది.